idtv మన ఉనికి మన వాణి.
నవ్యాంధ్ర రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునర్ప్రారంభానికి హాజరైన ప్రధాని మోడీ తిరిగి ఢిల్లీకి వెళ్లే ప్రయాణం గంటపాటు ఆలస్యమైంది. ఇది స్పెషల్ ప్రొటెక్షన్ పోలీస్ బలగాలతో పాటు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. మోడీ బయలుదేరే సమయంలో వెలుతురు దాదాపుగా తగ్గిపోయిన కారణంగా హెలికాప్టర్ టేకాఫ్ శ్రేయస్కరం కాదని భద్రతా సిబ్బంది భావించారు. అవసరమైతే రోడ్డు మార్గంలో విజయవాడకు ప్రధానిని తీసుకువెళ్లాలని అప్పటికప్పుడు ప్లాన్ చేశారు కూడా. కానీ చివరికి ఏం జరిగిందంటే, ప్రధాని మోడీ అమరావతి పర్యటన ప్రారంభంలో ఉత్సాహంగా జరిగిన చివరిలో తీవ్ర ఉత్కంఠను కలిగించింది. భద్రతా సిబ్బందిని టెన్షన్ పెట్టింది. వాతావరణ సమస్యలు ఇందుకు కారణంగా నిలిచాయి. సభ పూర్తయిన అనంతరం ప్రధాని మోడీ తిరిగి ప్రయాణం అనుకున్న సమయం కంటే గంటపాటు ఆలస్యమైంది. అప్పటికే వెలుతురు దాదాపుగా తగ్గిపోయిన పరిస్థితిలో హెలికాప్టర్ టేకాఫ్ మంచిది కాదని ప్రధాని భద్రతా సిబ్బంది భావించారు. అవసరమైతే ప్రధాని మోడీని రోడ్డు మార్గంలో విజయవాడ విమానాశ్రయానికి తరలించి అక్కడి నుంచి ఢిల్లీకి తీసుకువెళ్లాలని అప్పటికప్పుడు ప్లాన్ చేశారు. ఈ పరిస్థితులు స్పెషల్ ప్రొటెక్షన్ బలగాలతో పాటు ఏపీ పోలీస్ వర్గాలను, అధికార యంత్రాంగాన్ని టెన్షన్ పెట్టాయి. వాస్తవానికి సభ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి పూర్తి కావాల్సి ఉంది. కానీ నాయకుల సుదీర్ఘ ప్రసంగాల కారణంగా గంటపాటు సభ కొనసాగింది. ఆ తర్వాత భద్రతా సిబ్బంది అభ్యంతరాలతో ప్రధాని రిటర్న్ జర్నీ కాస్త ఆలస్యమైంది. అయితే సభ ప్రాంగణం నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రధాని కాన్వాయ్ బయలుదేరగా సరిగ్గా ఏడు నిమిషాల్లో అంటే ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు హెలికాప్టర్కు చేరుకున్నారు. ఆ వెంటనే మరో ఐదు నిమిషాల్లో అంటే ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రధాని హెలికాప్టర్ టేకాఫ్ అయింది. ఢిల్లీకి ప్రధాని క్షేమంగా చేరుకున్నారు. దీంతో భద్రతా సిబ్బందితో పాటు ఉన్నతాధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక సభలో ప్రధాని మోడీ చాలా ఉత్సాహంగా కనిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్తో సరదాగా మాట్లాడారు. తన ప్రసంగంలో అమరావతి గురించి గొప్పగా చెప్పుకొచ్చారు. అద్భుతమైన కల సాకారం అవుతున్నట్లుగా తనకు అనిపిస్తుందని చెప్పారు. నవ్యాంధ్ర నూతన రాజధాని నిర్మాణానికి కేంద్రం పూర్తిగా సహకారాన్ని అందిస్తుందని భరోసా ఇచ్చారు. అనంతరం సభకు హాజరైన ప్రతి నాయకుడితో, నాయకురాలితో మాట్లాడి వారిని కూడా ఉత్సాహపరిచారు. చివరిలో మోడీ తిరిగి ప్రయాణం కాస్త ఉత్కంఠ కలిగించినా ఆయన క్షేమంగా ఢిల్లీకి చేరుకున్న తీరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి ఉన్నతాధికారుల వరకు ప్రతి ఒక్కరూ సంతోషించారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.